హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను ఏం పెట్టినా మీకు ఏందనేది అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరు చూసినా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. చూసిండ్రా చార్మినార్? అమ్మ బాబోయ్, ఫుల్ జనాలు అసలు. అమ్మ ఏమన్నా జనాలా, ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా ఎందుకంటే రేవంత్ రెడ్డి ఫుల్ ఫ్రీ బస్ పెట్టిండు కదా, ఇంకా ఊళ్ళో జనాలే ఎక్కువ ఉన్నారు అక్కడ. ఇంకా మేము ఎందుకు పోయినామంటే ఇంకా ఫ్రెండ్షిప్ గాజులు వచ్చినాయంట. మీకు తెలుసా అండి? ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే వెనకటికి ఎవరో అన్నారంట కాశీలా కొబ్బరికాయ తక్కువ ఉంటుందంటే, ఇప్పుడు మా పని కూడా అట్లనే ఉంది. చార్మినార్ పోయినాం మేము గాజులు తెచ్చుకోనికే చార్మినార్ పోయినాం. అట్లా కాదు కానీ మేము ఎంజాయ్ చేయడానికి పోయినామండి. ఇంకా క్లిప్పుల దగ్గరికి అయినా వచ్చినాం. మా ఫ్రెండ్స్ అయితే క్లిప్పులు అయితే తీసుకుంటుండ్రు. ఇంకా అందరైతే ఒకే రేటు చెప్తుండ్రు, అసలు తగ్గియనే తగ్గిస్తలేరు ఎవ్వరు, అందరు ఒకే రేటు చెప్తుండ్రు. ఇంకా వాళ్ళు అందరు ఇంకా మాట్లాడుకొని ఉంటారు, అందరైతే ఒకే రేటు, ఒక్క రూపాయి కూడా తగ్గియట్లేదు. ఇంకా అసలు జగ్గ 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 మిర్చిపోతున్నాయి గాజులు కానీ ఏవి కానీ అన్నీ. ఇంకా అన్నీ అయితే రేట్లు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయి, మన దిల్సుఖ్నగర్ రేట్లే ఉన్నాయి, మనం అంత దూరం పోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇంకా మేము ఫ్రెండ్స్ అందరం ఏమనుకున్నామంటే ఇంకా పోదాము ఒకసారి అట్లా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని పోదాము. ముత్యాల గాజులు కూడా చాలా బాగున్నాయండి, 100కు 2 ఇచ్చారు కానీ చాలా బాగున్నాయి ముత్యాల గాజులు కూడా. ఇంకా గాజులు కూడా తీసుకొని ఇంకా అలా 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 తిరిగేసి వచ్చినాము. జనాలు అయితే ఊరు నుంచి వచ్చిన జనాలు చాలా ఉన్నారు. ఇక్కడ వాళ్ళైతే హైదరాబాద్ వాళ్ళైతే చాలా తక్కువ ఉన్నారు. ఇంకా రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ పెట్టిండు కదా, ఇంకా ఊళ్ళో వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా అక్కడ. ఇంకా మేమైతే ఇంకా తిరిగేసి అటు వచ్చి భాగ్యలక్ష్మి అమ్మవారి గుడికైతే వెళ్ళినాం. ఇంకా గుడికైతే వెళ్తున్నాం. ఇంకా గుడికైతే చాలా బాగుంది అమ్మవారు. ఒకసారి అయితే మీరు దర్శించుకోకపోతే పక్కనే చార్మినార్ పక్కనే ఉంటుంది, ఒకసారి అయితే దర్శించుకోండి అమ్మవారి గుడి. చాలా బాగుంది అమ్మవారు అయితే. ఎంతసేపు నిలబడి చూసినా ఇంకా నిలబడి చూడాలనిపించింది. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా పానీపూరి దగ్గరికి అయితే పోయినాం. ఇంకా అప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా గొడుగు పట్టుకొని నిలబడ్డాం చూడు కదా. పానీపూరి అంటేనే ఇంకా మనం వెయిటింగ్ చేయాల్సింది. అప్పటికే మేము పోయే వరకే ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ లైన్లో నిలబడినరు ఆ అబ్బాయి దగ్గర. ఇంకెవరికో ఏదో బ్రెడ్ ఏదో కాల్చిస్తుండ్రు. ఇంకా కట్లెట్ కూడా తర్వాత వేరే వాళ్ళకు పార్సల్ ఇచ్చిండు. మేమైతే ఒక 10 మినిట్స్ అయితే నిలబడ్డాము. ఇంకా మినిస్టర్ వచ్చినా సరే పానీపూరి బండి దగ్గర అయితే నిలబడాల్సిందే. మనం పోయిన ఎంబడే అయితే మనకైతే ఎవ్వరు ఇవ్వరు. ఇంకా అక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంది అసలు.
నిలబడ్డా సరే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఆ పిల్లగాని దగ్గర. మాకైతే ఇప్పుడు ఇంకా రెడీ చేసి ఆ కట్లెట్ వేరే వాళ్ళ ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నారు లైన్లో. ఇంకా ఆ కట్లెట్ వేరే వాళ్ళకి పార్సల్ చేసిన తర్వాత మాకు ఇంకా తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నిలబడ్డాం మేము అక్కడ. కానీ పానీపూరి టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అసలు తినొచ్చు. ఇంకా 10కి 3 మీరు ఎక్కువ ఇస్తున్నాను అనుకునేది, 10కి 3 పానీపూరి. చాలా రోజులైంది రేటు పెరిగి. ఇంకా తిన్న తర్వాత మేమైతే ఇంకా ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయినాం. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం compulsory like, share, subscribe. Thank you for watching. మేమైతే గాజులు కూడా తెచ్చినాము, గాజుల పార్టీ కూడా చేసుకుంటాము. ఆ వీడియో పార్ట్ 2లో పెడతా, ఇది 1, అది పార్ట్ 2లో పెడతా, చూడండి. కంపల్సరీ చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఎవరైనా సరే చూసిన వాళ్ళు లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. ఇంకా అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడ మేము పానీపూరి తింటున్నాము. ఎంత బాగుందో. లాస్ట్కు సేగు పూరి కూడా తినేసినాం. తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయిన. నా వీడియో నచ్చితే లైక్, షేర్.